నిద్ర మేలుకో రెంటి మధ్యన నిలిచి కావిలి కాయరా, నిలిచి కావిలి నీవు కాచి నీలో దేవుని చూడాలి. ఇప్పుడు దేవుడు ఎక్కడ
అంటే స్వామి దీన్ని అంతర్ముఖత్వం అంటారు.
అంతర్ముఖ ప్రయాణం ఎప్పుడైతే చేయగలిగితే, ఇప్పుడు దేవుడు ఉన్నాడు అని ఒక నమ్మకం కలిగించడానికే ఇప్పుడు బోధనలు, ఏదో జాపలు, అది పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, ఆరాధనలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే దేవుడు ఉన్నాడని నమ్మకం కలిగింది.
అస్థి అస్థి
వాటి అంటే కనపడేది. ఎప్పుడైతే మనకు ఈ ప్రపంచం ఎప్పుడు దేవుడు ఎట్లా ఉన్నాడు అని ప్రశ్న పడితే, ఆ దేవుడు ఎట్లున్నాడు అంటే నీవే ఆత్మవై ఉన్నావు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మరి మనం ఆ వరకు ప్రయాణం చేయాలంటే పని లేదు. కాకపోతే ముందు నమ్మకం ఉంది మనకు, నిజంగా మనం మోక్షం చేయాలి ఈ నమ్మకం ఉంది. తప్పకుండా ఇప్పుడే ఇక్కడనే పోతుంది, ఎప్పుడో పని ఏదైతే పోతుంది. కానీ మనసు లక్షణం ఏమిటి అంటే ఆలోచనలు ఉంటే నిద్ర రాదు.
స్వామి ముక్తి మనస్సుగా ఆత్మకా స్వామి.
ఆత్మకి అది పొందేది లేదు.
ఆత్మ ఎప్పుడు మోక్ష స్వరూపమే.
మోక్ష స్వరూపమే ఎప్పుడు సిద్ధ వస్తువు, అది సాధ్య వస్తువు అయితే కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ సిద్ధంగా ఉన్న వస్తువు ఏమని తెచ్చుకుంటావు?
ముందే ఉంది అంటే ఇక్కడ తెలుసుకోవడమే కదా స్వామి.
ఉంది ఉంది కానీ తెలుసుకోవడం అదే నియంత్రణలో తెలుసుకుంటా అంటే కాదు, ఒక సద్గురువు ఆశ్రయిస్తే తప్ప మనకు ఆ విషయం తెలియదు.
అంటే స్వామి ఈ మనస్సు ఎప్పుడు సందేహాలు పుట్టిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఏదో సందేహం కాబట్టి ఏదో మనం సందేహాన్ని తీసుకోవడానికి ఇక్కడ వచ్చాం.
అంటే సందేహాలన్నీ లేని స్థితిని పొందాలి.
కొంత ఇప్పుడు ఏ సందేహమైనా కూడా నన్ను నేను తెచ్చుకోవాల్సిందే కానీ ఇంకొకరిని తెచ్చుకునేది ఎంతసేపు ఉండదు.
అందరి గురించి తెలుసు స్వామి, నా గురించి లేదు.
అందరూ అయితే అందరూ చేసేది అదే.
అన్ని విషయాలు తెలుసు, నా గురించి నాకు తెలియదు.
అంతటా దేవుడే అంటున్నాం కానీ నేను దేవుడిని కాకుండా
ఆత్మకు నేను లేదు, నేను అని అనదు ఆత్మ. ఆత్మకాడి దగ్గరికి పోతే నేను లేదు, అక్కడ నేను లేవు, నువ్వు లేవు. ఆత్మ ఏకమైంది, నేనుంటే నువ్వు ఉంటావు. ఆత్మ ఏం చేస్తే నేను లేదు, నువ్వు.
నేనే ఆత్మను
ఆ నేను ఈ నేను నేను అనుకోవాలి, ఈ నేను అనుకుంటున్నాను, ఈ శరీరాన్ని నేను అనుకుంటున్నాను,
ఆత్మ ఈ శరీరం నేను అనుకుంటుంది ఆత్మనే, లేకపోతే సపరేట్ లోపల ఆత్మ అనుకుంటున్నా.
లోపల ఉండే ఆత్మను నేను అనుకుంటున్నాను.
ఇది ఎప్పుడైనా మనకు అవగాహన వస్తే, నిత్యంగా అయితే ఉండే నేనే పరమాత్మ. కానీ ఈ నకిలీ నేనేం చేస్తుంటే అహంకారం నేను అంటున్నాను.
శరీరాన్ని
శరీరాన్ని నేను అంటుంది. శరీరం ఎప్పుడు కాదు, శరీరం నువ్వు అయితే ఎప్పుడు కూడా ఉండాలి కదా.
మారుతూ ఉండేది. ఇది ఎప్పుడు చిన్నప్పుడు ఒక తీరు ఉంది,
మార్పు చెందుకుంటూ చెందుకుంటూ వచ్చి ఆఖరికి లాస్ట్ నిద్రలో ఉపమానంగా పెట్టారు. నిద్రలో ఏముంది అంటే నేను లేదు.
నేను లేదు,
ఇప్పుడు ఆ నేను ఎక్కడ పోయింది అంటే నేను పరమాత్మలో పడింది,
నేను అనేది పరమాత్మలో కరిగిపోయింది,
కరిగిపోయింది. ఇప్పుడు మానగా ఏం చెప్తారంటే నీళ్ళే పెట్టినాం ఫ్రిడ్జ్లో, గడ్డ కడితే అయితే అవుతుంది.
ఐస్ అయింది.
నిజంగా అది అట్లే ఉంటుంది. మళ్ళీ బయటికి తీస్తే అట్లనే ఇది నిద్రలో పోయినప్పటికీ ఘనీభవించింది.
మళ్ళీ బయట పెడితే వెలుగులో ఉన్నప్పుడు ఘనీభవించింది,
ఆ నిద్ర లేకపోయినప్పుడు కరిగిపోయింది, దాంట్లో లీనమైపోయింది.
కరిగిపోయింది, లీనమైపోయింది.
ఇప్పుడు ఆ లీనమైనటువంటిది మళ్ళీ వీటికి రావాలంటే మేలుకోని అటకని మేలు కొనరా జీవ, మేలు కొనరా జీవ, మేలుకో సంజీవ, మేలుకో మేలుకొనగా మేలు మేలు మనిషి తిరుగా ఆరూని భయం ఉంది.
ఇప్పుడు మేలుకొని ఆ లీనమైతే.